అపోస్తలుల కార్యాలు 20 అధ్యాయంలో పౌలు గారు అన్నారు, ఇదండి దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. యేసుక్రీస్తు వారి యొక్క రక్తం విలువ ఎంత అంటే సంఘము. యేసుక్రీస్తు వారి యొక్క రక్తాన్ని 30 రూపాయలకి ఎలా కడదాం అనుకున్నారో వాళ్ళు ఆ తర్వాత అపోస్తుల కార్యాలు అదే రుజువు చేసుకున్నారు. సంఘాన్ని కూడా అట్లాగే 30 రూపాయలకి తూసేద్దాం అనుకున్నారు ప్రధాన యాజకులు వాళ్ళు. క్రీస్తు స్వరక్తం ఇచ్చినటువంటి సంఘం అండి. హెబ్రీ పత్రిక వీటన్నిటిలో మనకు తెలుసు యేసుక్రీస్తు రక్తం ఎంత విలువైందంటే మనము ఆయన రక్తము ద్వారా కరుణాపీఠాన్ని చేరేటువంటి ధైర్యాన్ని దేవుడు ఇచ్చాడు. అబ్బా తండ్రి అని ప్రార్థించేటువంటి ఆ విధానం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ప్రోక్షణ, రక్త ప్రోక్షణ బట్టి. ఎంత విలువైన రక్తాన్ని ఎంత విలువ కట్టారండి వాళ్ళు? 30 వెండి నాణేలు. ఎంత అది 30 రూపాయలు లేకపోతే ఎంత విలువ కట్టాడు అనేది యూదా విలువ కట్టలేదు, ఏళ్ళ విలువ కట్టారు. యేసుక్రీస్తు విలువ ఎంత అంటే ప్రధాన యాజకులకి అమూల్యమైనటువంటి రక్తము, మనల్ని అతి పరిశుద్ధ స్థలంలోనికి తీసుకుని వెళ్ళేటువంటి రక్తము, సంఘాన్ని స్థాపించినటువంటి రక్తము, సంఘం యొక్క విలువ యేసుక్రీస్తు రక్తం. ఆయన తన రక్తము చేత ఉదక స్నానము చేయిస్తున్నాడు సంఘానికి. అది కలంకమైన, ముడతైన, డాగైనా, అట్టిది మరి ఏదైనా లేకుండా ఇంత విలువైన రక్తాన్ని ఏం చేశారండి వీళ్ళు? 30 రూపాయలని విలువ కట్టారు. డబ్బు నెత్తికెక్కితే డబ్బుతో నేను ఏమన్నా చేయగలను అనుకుంటే చాలా విలువైన వాటికి నువ్వు ఇచ్చే విలువ అదే. విలువ కట్టడం రాదు, విలువ కట్టడం రాదు. యేసుక్రీస్తు వారు ఏమన్నా ఇదేమన్నా అమెజాన్లోనో లేకపోతే ఫ్లిప్కార్ట్లోనో 50% ఆఫర్ రేట్ యేసుక్రీస్తు రక్తాన్ని ఏమన్నా ఇంత కొన్నాక?